రెండు గుంపులు, రెండు గమ్యస్థానాలు. ఏమిటిది అర్థం కాలేదు కదా, గమనించాలి. రెండు గుంపులు ఉంటాయండి. ఒకటి పరిశుద్ధుల గుంపు, రెండవది పాపుల గుంపు. రెండు గమ్యస్థానాలు ఉంటాయండి. మొదటిది పరలోక రాజ్యం, రెండవది నరకం. మరి పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారంటే పరిశుద్ధులు వెళ్తారు. ఎవరు వెళ్తారంటే నీతిమంతులు వెళ్తారు. ఎవరు వెళ్తారంటే దేవుడు చెప్పినట్లుగా ఈ లోకంలో జీవించిన వారు, భయముతోనూ భక్తితోనూ జీవించిన వారు, తమ యొక్క శరీరాన్ని తమ యొక్క జీవితాన్ని కాపాడుకునేవారు, రక్షణ మారుమనసును పొందేవారే పరలోకానికి వెళ్తారండి. మరి నరకానికి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారంటే పాపముతో జీవించేవారు, దేవుని పట్టించుకోకుండా, దేవుని మాటలు పట్టించుకోకుండా తమ ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించేవారు, రక్షణ మారు మనసును ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా జీవించేవారే నరకానికి వెళ్తారు. ఇక్కడ ఎటువంటి భేదము లేదండి. జాతి భేదము లేదు, కుల భేదము లేదు, ఏ భేదము లేదు. అందరూ దేవుని యొక్క న్యాయస్థానం ఎదుట ప్రత్యక్షం అవ్వాలి. ఎప్పుడైనా ఆలోచించేద్దాం. రెండు గుంపులు ఉంటాయి. మనం ఏ గుంపులో ఉంటాం? పరిశుద్ధుల గుంపులో ఉందామా, పాపుల గుంపులో ఉందామా? ఇప్పుడే నిర్ణయించుకుందాం. May God bless you.